Hello everyone, welcome welcome back to Mukul Mourya World Vlog. Myself Kalyani Mahesh. నాకు ఎంతో ఇష్టమైన పెప్ ప్లస్ బండి అండి. చూసారు కదా, కళ్యాణి మహేష్ అని ఉంది, ఇంకొక వైపు ముకుల్ అని ఉంటుంది. అంటే అప్పటికి మౌర్య ఇంకా పుట్టలేదనమాట. ఈ బండి కొనేటప్పటికి కొండం కన్నా డాడ్స్ గిఫ్ట్ అని అండం ఇదనమాట. వెనక కూడా మీరు చూసినట్లయితే ఇక్కడ డాడ్స్ గిఫ్ట్ అని కనిపిస్తుంది. అండ్ ఈ బండి అయితే నాన్న టూ థౌజండ్ లెవెన్లో నాకు గిఫ్ట్ చేశారనమాట. నేను బండి నేర్చుకుంటాను నాన్న, నేను నాకు బండి <laughs> కావాలి అని అడిగితే కొనిచ్చారు. బట్ నేను అన్ఫార్చునేట్గా నేర్చుకునేదాన్ని టూ థౌజండ్ ట్వెల్వ్లో నాన్నకి యాక్సిడెంట్ అయినప్పుడు ఆ సీన్ అన్నీ హాస్పిటల్లో చూసి నేను ఇంకా బండి నేర్చుకోవడం ఆపేశానమాట. మ్యాక్సిమం వచ్చేసింది బండి, రోడ్డు మీదకి వెళ్ళడమే అనమాట. బట్ అవన్నీ చూసేసరికి నాకు ఇంకా బండి నేర్చుకోవడం అనేది ఆపేశాను. ఇక్కడ చూసారుగా ముకుల్ అన్న పేరు. సో ఇది నాన్న నాకు ప్రత్యేకించి నా కోసమే టూ థౌజండ్ లెవెన్లో కొనిచ్చారనమాట. దసరా రోజు నాన్న నేను మా వారు కలిసి వెళ్ళి కొన్నామన్నమాట. ఇది నాకు చాలా ఎమోషన్ అనమాట. నాకు ఇప్పుడు ఇది సరిగ్గా పనిచేయట్లేదనమాట. సో అందుకని దీన్ని ఎక్స్చేంజ్ అయితే పెడుతున్నాము ఈ ట్వంటీ ట్వంటీ ఫైవ్ విజయదశమికి. బట్ నాకైతే చాలా అంటే చాలా బాధ అనిపించింది. చాలా ఎమోషనల్ అటాచ్మెంట్ అనమాట ఈ బండితో నాకు. నాన్న నేను ఈ బండి మీద ట్రావెల్ చేసిన రోజులు చాలా ఉన్నాయన్నమాట. సో ఈ విజయదశమికి అయితే గెట్ రెడీ అయిపోండి. అండ్ విజయదశమికే ఎందుకు నాన్న కొనిపెట్టారు అంటే నా బర్త్డే విజయదశమి రోజునే అనమాట. సో అందుకని ఆ రోజునే బర్త్డే రోజు కొనిపిస్తాను నీకు అని చెప్పి నన్ను దగ్గరుండి తీసుకెళ్ళి నాకు కొనిపెట్టారనమాట. సో ఈ బండి ఎక్స్చేంజ్ చేస్తున్నాను అంటే నాకు చాలా ఎమోషనల్గా ఇదయింది. బట్ అట్లా అని పాడైపోయిన వస్తువుల్ని అట్లా ఇంకా ఉంచుకోలేం కదా. సో ఇంకా మార్నింగ్ అయితే విజయదశమి రోజున పూజ అయితే చేసేసుకున్నానమాట. సో మీకు ఇందాక చూపించిన క్లిప్పింగ్ అయితే గెట్ రెడీ విత్ మీ లాగా అనమాట. ఈ శారీ అయితే కట్టుకుంటున్నాను. ఈ శారీ పిన్ని పెట్టిందనమాట మా పిన్ని. అండ్ దాని మీదకి జ్యువెలరీ అయితే ఇట్లా సెట్ చేసుకున్నాను. అండ్ బ్యాంగిల్స్ వచ్చేసి గ్లాస్ బ్యాంగిల్స్ రెడ్ కలర్వి. సో ఇంకా పూజ అయితే చేసేసుకుని ఇంట్లో వంట చేసేసుకుని బండి కోసం అయితే వెళ్ళాం అనమాట, కొత్త బండి తీసుకోవడానికి. ఇది అమ్మ ప్రజెంట్ చేసిన ఆ బండి అనమాట. ఈ విజయదశమి రోజున మళ్ళీ ఆ బండి ఎక్స్చేంజ్ చేసి ఈ బండి తీసుకుంటున్నాం అనమాట. ఆ బండి ఎక్స్చేంజ్ వాల్యూ ఎంతో రాలేదు, త్రీ థౌజండే వచ్చింది. బట్ పింక్ కలర్ ఆ పెప్లస్ బండి అయితే నాకు చాలా ఎమోషన్ అండి. ఒక రకంగా అయితే చాలా బాధ అనిపించింది. ఈవెన్ ఆ పెప్లస్ బండి వీడియో తీసుకుంటూ కూడా నాకు చాలా ఎమోషనల్గా ఫీల్ అయ్యి ఇంట్లోకి వచ్చేసి ఏడ్చానమాట. అండ్ బట్ తప్పదు కదా, పనిచేయని వస్తువులు మరి ఏం చేస్తాం. అట్లా అని పక్కన ఉంచిన తుప్పు పట్టి పాడైపోయి.
ఇంకా తప్పక ఇచ్చేసానమాట. సరదాగా పాపిడి బిళ్ళ అయితే పెట్టుకున్నాను అనమాట. లైఫ్లో ఇదే ఫస్ట్ టైం నేను పాపిడి బిళ్ళ పెట్టుకోవడం. సో సరదాగా వీడియో కోసమే పెట్టుకున్నాను అనమాట. బండి కొనేటప్పుడు ఇంక నేను పెట్టుకోలేదు, తీసేశాను. ఫస్ట్ నాకు ఎప్పుడైనా సరే కేక్ కట్ చేస్తే ఫస్ట్ నాన్నకే తినిపించడం అలవాటు. ఇంకా నాన్న లేనప్పటి నుంచి కూడా నాన్న ఫోటో దగ్గర జస్ట్ అలా పెడతాను నేను. ఇంకా అమ్మకైతే తినిపించేసాను. సో వీడియో సరిగ్గా తీయలేదనమాట మా పిల్లలు. సో కొన్ని కొన్ని క్లిప్పింగ్స్ లాగా కట్ అయిపోయినాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసి మా వారు కి పెట్టేశాను. తర్వాత మౌర్య అండ్ ముకులు అయితే ఇంకా వీడియో వాడే తీస్తున్నాడు కాబట్టి వీడియోలో అయితే కనిపించలేదు. సో నెక్స్ట్ పర్చేస్ చేయడానికైతే వెళ్ళిపోదాం రండి, చూపించేస్తాను మీకు నేను ఎట్లాంటి బండి తీసుకున్నామనేది. సో ఇంకా భవానీపురంలోనే ఉందన్నమాట సుజుకి, పద్మజ సుజుకి అని డీలరు. సో అక్కడికైతే వెళ్ళిపోయామన్నమాట. ముందుగా అక్కడ ఉన్న కలర్స్ అయితే ఇవన్నమాట. Grey colour, ice green, blue ఉంది కదా, ఇది స్కై బ్లూ లాంటిది, నెక్స్ట్ గోల్డ్ కలరు, ఇట్లా అన్నీ ఉన్నాయన్నమాట. ఒక్కొక్కరికి ఒక్కొక్కటి నచ్చిందనమాట. ఆర్గ్యుమెంట్ అనమాట అక్కడ, ఇది తీసుకోండి, ఇది తీసుకోండి, ఇది తీసుకోండి అని ఎవరికి వాళ్ళే. సో ఫైనల్గా ఏం తీసుకున్నాము అనేది మీరు ఆల్రెడీ తమ్నైల్లో కలర్ చూసే ఉంటారు, బట్ ఒకసారి మొత్తం వీడియో మొత్తం చూసేయండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అండ్ ఆన్ రోడ్ వచ్చేసి ఈ వెహికల్ వచ్చేసి వన్ ల్యాక్ సెవెంటీన్ థౌజండ్ అనమాట. త్రీ థౌజండ్ పోను వన్ ల్యాక్ ఫోర్టీన్ థౌజండ్ అయితే ఆన్ రోడ్ ఇదనమాట. సో ఇంకా లోపల షోరూమ్ అయితే ఇలా ఉందన్నమాట. వాళ్ళైతే మనకి యాక్సెసరీస్ కొన్ని ఇచ్చారనమాట. సైడ్ మిర్రర్స్ కి ముందు ప్లేట్లా ఉంటుంది కదా, అదొకటి. ఇదిగోండి, ఇది ఎక్స్చేంజ్ చేస్తున్నాము. అండ్ నెక్స్ట్ అలాగే సీట్ కవర్ ఒకటి ఇచ్చారు. అండ్ నెక్స్ట్ మనకి హెల్మెట్ ఇచ్చారనమాట, బట్ లేడీస్ హెల్మెట్ అది. అండ్ ఇదిగోండి ఇంటికి వచ్చేసాం అనమాట. పూజ చేయించుకుని ఇంటికి వచ్చేసిన తర్వాత వీడియో అనమాట ఇది. సో ఫైనల్గా నా శారీ ఫుల్ లుక్ అయితే పిక్స్ అయితే యాడ్ చేస్తాను, ఇక్కడ చూసేయండి. Please subscribe, like and share. చూడండి, ఇదే అనమాట ఫైనల్గా నా శారీ లుక్ అనమాట. సో వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. Bye bye, see you in the next video.